ఓం శ్రీ మాత్రే నమః. మనము ఈరోజు తెలుగింటి సాంప్రదాయాలలో లక్ష్మీదేవి మన ఇంటిలో శాశ్వతంగా ఉండాలంటే పాటించవలసిన కొన్ని ముఖ్యమైన నియమాలు ఇప్పుడు చూద్దాం. ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచాలి. ప్రతి ఉదయం దీపం వెలిగించాలి, ముఖ్యంగా తులసి దగ్గర. భోజన గది మరియు వంటగది ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలి. రాత్రి పాత్రలు కడగకుండా ఉంచరాదు, ఇది శుభం కాదు. ఇంట్లో నీరు వృధా కాకుండా చూసుకోవాలి. నీరు లక్ష్మీ రూపం. తులసి మొక్కను పోషించాలి. తులసి ఉన్న ఇంటికి ఆర్థిక శాంతి కలుగును. ఉత్తర తూర్పు దిశలలో శుభకార్యాలు చేయాలి. ఇవి ధన సమృద్ధికి ఆధారాలు. పిల్లలకు పెద్దలకు గౌరవం ఇవ్వాలి. గౌరవం ఉన్న చోట దేవతల కటాక్షం ఎక్కువ. వ్యర్థ ఖర్చులు చేయకూడదు. ధన సంచయం లక్ష్మీ సన్నిధి సంకేతం. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం లేదా శ్రీ సూక్తం చదవాలి. శుక్రవారం ప్రత్యేక పూజ చేయడం మేలు. ఇంటి ప్రవేశద్వారం శుభ్రంగా అలంకారంగా ఉంచాలి. స్వీట్లు, పాలు, ధాన్యాలు నిండి ఉండాలి. క్రోధం, కలహాలు ఎక్కువగా ఉండే ఇంటికి లక్ష్మి చేరదు. పేదలకు, అవసరమైన వారికి దానం చేయాలి. దీనిపై లక్ష్మీదేవి ఎంతగానో సంతోషిస్తుంది. శుభ సంకల్పంతో పనిచేయాలి. ధర్మంతో సంపాదించిన ధనం నిలుస్తుంది. చెత్తబుట్టను కిచెన్ దగ్గర పెట్టకూడదు. ప్రతిరోజు గోమయం, కర్పూరం, అగరబత్తి ధూపం వెలిగించాలి. ఇంటి తలుపులు ఉదయం సూర్యకాంతి కోసం తెరవాలి. ప్రకృతి శోభతో ధనశక్తి పెరుగుతుంది. అమ్మవారికి నైవేద్యం పెట్టి భక్తి శ్రద్ధలతో పూజించిన తరువాత మాత్రమే భోజనం చేయాలి. ఇవి పాటిస్తే ఇంటిలో శాంతి, సమృద్ధి, లక్ష్మీ కటాక్షం నిలకడగా ఉంటుంది. ఓం లక్ష్మీదేవి నమః. ఓం లక్ష్మీదేవి నమః. పైన చెప్పిన విషయాలు మీరు పాటించిన లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. ప్రతిరోజు కనకధార స్తోత్రాన్ని చదవండి. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. మన తెలుగింటి సాంప్రదాయాలు పాటించండి. సనాతన ధర్మాన్ని కాపాడండి.